ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా హైదరాబాద్లో మనం చూసుకున్నట్టయితే హైడ్రా పేరిట సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ నడుస్తూ ఉంది. అయితే మరి మీ తమ్ముడు, మీ అన్నగారు తిరుపతి రెడ్డి గారికి మాత్రం నోటీసులు ఇచ్చి వాళ్ళకు 60 రోజుల గడువు ఇచ్చినారు రేవంత్ రెడ్డి గారు. మరి సామాన్య ప్రజలకు ఎందుకు మీరు గడువు ఇవ్వలేకపోతా ఉన్నారు? వాళ్ళు అక్కడ ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే, చిన్న చిన్న పిల్లలు, స్కూల్ వెళ్ళేటటువంటి విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు, మేము మా పుస్తకాలను తీసుకుంటాం, ఒక అర్ధగంట టైం ఇవ్వండి అంటే కూడా మీ అధికారులు వాళ్ళను నెట్టేసి ఆ లోపల ఉన్నటువంటి ఆ బిల్డింగ్ను కూలగొడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీకు ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ రాష్ట్రం పైన చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధిని చేయండి తప్ప చేసిన అభివృద్ధిని కాలరాయకండి. ఈరోజు మీరు ఈ దిశగా కూల్చేతలు చేస్తే హైదరాబాద్కు రానున్నటువంటి పెట్టుబడులు వస్తాయా? ఇతర ఇతర కంపెనీలు కానీ IT రంగం కానీ దెబ్బతినే పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మరి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను కూనీ చేస్తున్నటువంటి సన్నాసివి నువ్వు. నీకు నోరు తెరిస్తే పచ్చి బూతులు తప్ప పాలన చేత కాదు. నువ్వు ఒక సన్నా.